ఛార్జీల పెంపును నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన పోరుబాటకు సంబంధించి పోస్టర్ను ఆవిష్కరించారు పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగా గీత. విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి ప్రజలను చంద్రబాబు మోసం చేశారని ఆరోపించారు. ప్రజలపై పెద్ద ఎత్తున భారం మోపుతున్నారన్నారు. విద్యుత్ బిల్లుల పెంపునకు కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు వంగా గీత.
ప్రజలపై భారాన్ని మోపడం అనేది కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలందరి తరఫున, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి వర్గాల ప్రజలందరి తరఫున వైఎస్ఆర్సీపీ పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించే విధంగా పోరుబాటను చేయాలని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు ఆఫీసు దగ్గర ప్రజలందరి తరపున మరి వారికి నిరసన కార్యక్రమం తెలియచేయటం, అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించే విధంగా మరి అన్ని విద్యుత్ కార్యాలయాల దగ్గర, రాష్ట్రంలో ఉన్న కార్యాలయాల దగ్గర మరి వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.